నమస్తే, welcome to todays Telangana. నేను సహస్ర. టూరిజం ఇప్పుడు తెలంగాణ మీదే ప్రపంచం మొత్తం దృష్టి పడింది. సో మరి తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ప్లేస్లని ఖచ్చితంగా టూరిజం ప్లేస్ గా మార్చడానికి ప్రభుత్వం తెగ కృషి చేస్తుంది. అందులో భాగంగా మంత్రి సీతక్క ఉన్నటువంటి నియోజకవర్గం గురించి ఇప్పుడు అందరూ ప్రస్తావిస్తున్నారు. మంత్రి అయిన తర్వాత సీతక్క అక్కడ పలు పలు జిల్లాలని ఏ విధంగానైనా అభివృద్ధి చేయడానికి తెగ కష్టపడిపోతుంది. కష్టపడమే కాకుండా వాళ్ళ యొక్క ఆయా నియోజకవర్గాలని ఖచ్చితంగా పర్యాటక రంగంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం తరపున తను కూడా కృషి చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఇందులో భాగంగానే ఎకో ఎత్నిక్ విలేజ్ ఏర్పాటుతో పాటు రామప్ప, మేడారం వంటి ప్రాంతాల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నారు. అంతేకాకుండా మహిళా శిశు సంక్షేమంపై దృష్టి సారించారు. డే కేర్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ చర్యల ద్వారా పర్యాటక రంగంతో పాటు స్థానిక ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని మంత్రి సీతక్క ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ములుగు జిల్లాలను పర్యాటక రంగంలో అగ్రస్థానంలో నిలిపేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. ఇందులో భాగంగా జిల్లాలలో పర్యాటక ప్రాంతాలను మరింత అభివృద్ధి చేస్తున్నామని ఆమె పేర్కొన్నారు. ఇక జిల్లాలో ఎకో ఎత్నిక్ విలేజ్ ఏర్పాటు చేస్తున్నట్లు కూడా ఆమె తెలియజేశారు. సోమవారం ఆగస్టు 18వ తారీఖున రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ chairman Patel Ramesh Reddy, Mulugu additional collector Mahender, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్ తో కలిసి ఎంచర్ల గ్రామం వద్ద ఎకో ఎత్నిక్ విలేజ్ ఇతర అభివృద్ధి పనులకు ఆమె శంకుస్థాపన చేశారు. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన పర్యాటకులను ఆకర్షించేందుకు రామప్ప, లక్నవరం, మేడవరం, బోగత జలపాతం, బ్లాక్బెర్రీ, మల్లూరు వంటి పర్యాటక ప్రాంతాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ ప్రాంతాల్లో ఇప్పటికే పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు మంత్రి సీతక్క వివరించారు. రామప్పలో 13 కోట్లతో ఐలాండ్ అభివృద్ధులు పనులు జరుగుతున్నాయని వెల్లడించారు. మేడారంలో శాశ్వత పనులు చేపట్టేందుకు ప్రభుత్వం 150 కోట్లు కేటాయించిందని తెలియజేశారు. ఈ నిధులతో సంబంధించిన పనులను త్వరలోనే ప్రారంభిస్తామని మంత్రి సీతక్క వెల్లడించారు. Telangana లో పర్యాటక రంగంతో పాటు మహిళా శిశు సంక్షేమంపై కూడా తమ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. జగ్గన్నపేట గ్రామంలో డే కేర్ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి అంగన్వాడీ భవనం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పల్నా పథకం కింద ములుగు, తాడ్వాయి, ఏటూరు నాగారం, వెంకటాపురం ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో మొత్తం 25 డే కేర్ క్రేచ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్టు తెలియజేశారు. 7 నెలల నుంచి 3 ఏళ్ల వయసున్న పిల్లలకు ఈ కేంద్రాల్లో సేవలు అందిస్తామని ఆమె చెప్పారు. మరి ఈ అభివృద్ధి పనులన్నీ ములుగు జిల్లా అభివృద్ధికి తోడ్పడతాయని కూడా ఈ పర్యాటకంలో పాటు స్థానిక ప్రజల జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయని మంత్రి అక్క సీతక్క భావిస్తున్నారు. మరి చూడాలి, మంత్రి సీతక్క ఒక్కరే భావిస్తున్నారా, ప్రభుత్వం కూడా దీనికి సహాయం అందిస్తుందా అనేది కూడా తెలియాల్సింది. మరి ములుగు ప్రాంతం ఒక్కదాన్ని అభివృద్ధి చేస్తే మిగిలిన ప్రాంతాల సంగతి ఏంటి అని కూడా కొంతమంది ప్రజలు అయితే ప్రశ్నిస్తున్నారు. మరి దానికి ప్రభుత్వం ఎటువంటి సమాధానం చెప్తుందో let's see.